హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Yamuna tharangalu. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఇప్పుడిప్పుడే కొంచెం హెల్త్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనైతే నేను యూట్యూబ్ యూట్యూబ్ videos చేస్తున్నాను కదా. సో దానికోసం అయితే నేను ఎక్కువగా ఫోన్లోనే ఉండడం వల్ల నా హెల్త్ అయితే కొంచెం డిస్టర్బ్ అయ్యిందనమాట. హెడేక్, మళ్ళీ తర్వాత మెడ నరాలన్నీ గుంజడము, మొత్తం ఫోన్లోనే ఉండే వరకు అయితే మొత్తం ప్రెషర్ ఎక్కువైపోయి అసలు హెల్త్ అనేది మొత్తం అదైపోయింది. సో ఇక ఎవరైతే నాలాగా యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసారో వాళ్ళైతే ఖచ్చితంగా హెల్త్ మీద ఖచ్చితంగా కేర్ తీసుకోండి. మనకి యూట్యూబ్ ఇంతకుముందుకు టిక్టాక్ ఎట్లా ఉండెనో ఆ టిక్టాక్ ఉన్నది ఉన్నది హల్చల్ అయింది అయింది, దాని తర్వాత కథ అది ఎగిరిపోయింది. ఇది కూడా యూట్యూబ్ ఎన్ని రోజులు ఉంటుందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుందో మనకైతే తెలియదు. సో దానికోసం అయితే నేను నా సైడ్ నుంచి చెప్పదలుచుకుంది ఏంటంటే హెల్త్ని అయితే ఎవ్వరూ ఖరాబ్ చేసుకోకండి. సో అంతగానం ప్రెషర్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు అయితే అమ్మో చెయ్యాలి, ఎట్లనైనా చేయాలని అయితే కొంచెం నాకు నేనే నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ వీడియోస్ ఖచ్చితంగా చేయాలని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం నా హెల్త్ మీద ప్రెషర్ ఎక్కువ అయిపోయింది. అంటే ఇంట్లో పనులు పనులు చేసుకోవాలి, ప్లస్ మనం డైలీ డైలీ వీడియోస్ పెట్టాలంటే దానికి నా మైండ్ అంతా ప్రెషర్ ఎక్కువ అయిపోయింది. సో దానివల్ల నాకు ఏమంటారు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అయిపోతుంది. యూట్యూబ్లో మనకి అంటే నేను ఇంతకుముందు వీడియోలోనైతే చెప్పినాను, వ్యూస్ రాకపోతే మనమైతే టెన్షన్ పడవద్దు, ఆటోమేటిక్ వ్యూస్ వస్తాయని. కానీ ఆటోమేటిక్ వ్యూస్ వచ్చుడేమో కానీ మనకి వ్యూస్ వస్తలేవనే డిప్రెషన్ మాత్రం చాలా ఉంది. సో ఆ డిప్రెషన్లో నేను ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, ఇంటిని హ్యాండిల్ చేసుకోవాలి. సో దానివల్ల నాకైతే ప్రెషర్ ఎక్కువైపోయింది. ఇంకా హాస్పిటల్కి వెళ్తేనైతే ఈ కొంచెం ఫోన్ ఎక్కువ వాడడం వల్లనైతే ఈ ప్రాబ్లం వచ్చింది. ఇంకా నాకు తొందరలో స్పెట్స్ కూడా వస్తాయేమో హెడేక్ వల్ల. హెడేక్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది, నరాలు మెడ నరాలు అయితే గుంజుడు చాలా అయిపోయింది. సో నేను అందరికి ఒకటి ఏంటంటే హెల్త్ మీద ఖచ్చితంగా మనం ఇంపార్టెంట్, హెల్త్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి, దాని తర్వాతనే మనం ఏదైనా చేయగలుగుతాం కదా. సో కొత్తగా యూట్యూబ్ రన్ చేసే వాళ్ళందరూ first preference family and health, దాని తర్వాతనే మనం ఛానల్ గురించి ఆలోచించండి. అఫ్కోర్స్ మనకు ఛానల్ కూడా ఇంపార్టెంటే, కాకపోతే మనం హెల్త్ మించి అయితే కాదు కదా. హెల్త్ బాగుంటేనే కదా వీడియోస్ అనేది చేసుకోగలుగుతాం, నెక్స్ట్ ఏంటనేది ప్లాన్ చేస్తాము. సో నా తరపు నుంచి అయితే ఈ చిన్న సజెషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. Thanks for watching my videos.